గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి సింగిల్ డోస్కి మారిపోదామా మనం కూడా చైనా లాగా, హాంకాంగ్ లాగా, because రెండు మూడు అనేసరికి పీపుల్ కొంచెం భయపడుతున్నారు. అమ్మ రెండు వేలు మళ్ళీ రెండు వేలు, చాలామంది భయం ఎక్కడో చెప్తాను నేను చూస్తున్నాను కదా రోజు.
హ్మ్.
ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి ఇప్పిస్తాను, ఆరు నెలలకి మళ్ళీ రమ్మంటున్నారు కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటో.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు నేను రెండు వేలు ఉన్నాయి కాబట్టి ఏదో ఇమోషన్లో కట్టేసి ఇప్పించేస్తాను, సిక్స్ మంత్స్ తర్వాత గ్యారంటీ లేదు నా దగ్గర మనీ ఉంటుంది అని, అప్పుడు మళ్ళీ ఇది ఇచ్చి వేస్ట్ అయిపోయినట్టు, because నేను రెండు వేయించట్లేదు కాబట్టి.
హ్మ్.
సో ఇలాంటి ఆలోచనతో ఆలోచించుకుని వస్తాము, తర్వాత వస్తాము ఆర్ ఇంకెప్పుడైనా వస్తాము అని వెళ్ళిపోతారు. I can see that వాళ్ళ మైండ్లో జరుగుతున్న కాన్ఫ్లిక్ట్ ఈక్వేషన్ నాకు అర్థమైపోతుంది. Because ఫ్యూచర్లో కూడా మళ్ళీ మన దగ్గర డబ్బులు ఉండాలి ఇది ఇప్పించడానికి, దానికి గ్యారంటీ లేదు.
హ్మ్.
సో సింగిల్ డోస్ అయితే అండి ఈ భయాలు ఉండవు.
ఓకే.
సింగిల్ డోస్ అయితే ఇప్పించేసాము, పని జరిగిపోయింది, లైఫ్ లాంగ్ ప్రొటెక్షన్ వచ్చేసింది. ఫ్యూచర్లో మళ్ళీ ఇంత డబ్బు నా దగ్గర ఉన్నా లేకపోయినా ఇవాల్టితో ఈ వ్యాక్సినేషన్ ఫినిష్డ్. సో ఈ single dose regimen is going to be very useful.
హ్మ్.
But ఇలాంటి పెద్ద మార్పు చేసే ముందు సింగిల్ డోస్గా మార్చి మనం వీళ్ళకి ఏమీ హాని చేయట్లేదు అని మనకి తెలవాలి. So studies are happening. In fact next year కల్లా single dose government of India కూడా ఒప్పుకోవచ్చు అండ్ మార్చొచ్చు. బట్ ఈలోపు మీకు టూ డోసెస్ ఇచ్చే కెపాసిటీ ఉండి ఎందుకు వెయిట్ చేస్తున్నాము, ఇప్పించేద్దాము అంటే ఇప్పించేయండి.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర అంత స్తోమత లేదు అంటే వెయిట్ చేయండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఇప్పిస్తుంది మీ పిల్లలకి.
Okay.
It will give free of cost కూడా ఇప్పించే ఛాన్సెస్ ఉన్నాయి. అది లేకపోతే ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్లో సింగిల్ డోస్ పాలసీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. బట్ ఎఫర్ట్ చేయగలిగితే మట్టుకు రెండు వేలు ఒక పెద్ద అమౌంట్ కాదు. Give your children this cancer vaccine and protect చేయండి. Because ఒకవైపు ఈ క్యాన్సర్ భయము, ఇంకొక వైపు మన పిల్లలు మన కళ్ళ ముందే చాలా పెద్దవాళ్ళు అయిపోతున్నారు.
హ్మ్.
You can see that. మీరు ఒక్కసారి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్తో లేదా డిగ్రీ స్టూడెంట్స్తో వాళ్ళు చేసే పనులు చూడండి, ఆర్ వాళ్ళతో మాట్లాడి చూడండి, చాలామంది రిలేషన్షిప్స్లో ఉన్నారు. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది సెక్షువల్ ఇంటర్కోర్స్తోనే కాదు, హగ్ చేసుకున్నా లేదా డీప్ కిస్ చేసినా కూడా ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరికి వెళ్ళొచ్చు.